మేము అలా అలా చూసుకుంటూ బద్దిపోచమ్మ టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడైతే మాత్రం ఫుల్ రష్ ఉంది, ఎందుకంటే సమ్మక్క సారక్క జాతర ఉంది కదా. సో చాలా అంటే చాలా ఫుల్ రష్ ఉంది. సో చూడడానికి అయితే ఫుల్ మంది ఉన్నారు, లైన్స్ మాత్రం చాలా ఉన్నాయి. సో సో చూద్దాం వచ్చాము నార్మల్ గా ఎలా ఉంది అనేది. సో ఏంటంటే ఏమున్నది ఏంటంటే బస్సులు అసలు ఆపట్లేదు అసలు నార్మల్ గా. సో డైరెక్ట్ వేములవాడ నుంచి కరీంనగర్ వరకు నాన్ స్టాప్ వెళ్తున్నాయి, ఇక్కడ మధ్యలో ఆపుతలేరు. సో అంత రష్ ఉంది అని విన్నాక అరే అంత రష్ ఏముంది, అంతగానో ఉన్నారా అనుకుని మేము కూడా నార్మల్గా అటు వర్క్ ఉన్నప్పుడు వెళ్ళినప్పుడు ఒకసారి చూసిద్దాం పదా, వీడియో తీసుకోవడానికి కూడా అవుద్ది అనుకున్నాను అని మేము వచ్చాం అన్నట్టు. ఇప్పుడు ఫుల్ రష్ ఉంది. అండ్ సరే టెంపుల్ కి కూడా ఇప్పుడు రెనోవేషన్ జరుగుతుంది కదా, ఇప్పుడు పక్కనే మనకు భీమేశ్వర ఆలయంలోనే సో ఆ రాజరాజేశ్వర స్వామి ఉన్నారు కదా. సో అక్కడికి వెళ్ళడం అంటే అక్కడ అసలు వెళ్ళడానికి కూడా ఛాన్స్ లేకుంటుంది, ఫుల్ రష్ ఉంది అండ్ చాలా చాలా భక్తులు ఉన్నారు. సో మేము ఇట్లా నార్మల్గా వచ్చాము. సో వెళ్ళడానికి అయితే ఛాన్స్ లేదు, ఇటు ఇట్లా వెళ్దామన్నా కూడా మనకు వెళ్ళలేకుంది. సరే అని ఇట్లా చూసుకుంటూ వెళ్ళాము అన్నట్టు వీడియో తీసుకోవడానికి. సో మంచిగా అనిపించింది. అండ్ చుట్టూ సో కన్స్ట్రక్షన్స్ కూడా జరుగుతున్నాయి. సో అలా అలా వీడియో తీసుకుంటూ అయితే ముందుకైతే వెళ్ళిపోయాము. సో చాలా మంది వస్తున్నారు అన్నట్టు, ఎందుకంటే ఫుల్ రష్ ఉంటుంది కదా. ఎందుకంటే ఆ, సమ్మక్క సారక్క జాతరకి వెళ్ళాలనుకునే వాళ్ళందరూ ఇక్కడ ఫస్ట్ వేములవాడ వచ్చి వేములవాడ కాడ దర్శనం చేసుకొని అక్కడ సమ్మక్క సారక్క దగ్గరికి వెళ్తారు. సో అది జరుగుద్ది. సో సో దీనివల్ల చాలా మంది ఇక్కడికి వచ్చి వెళ్తారు. సో దానివల్ల ఫుల్ రష్ ఉంటుంది. సో దానికి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు రెనోవేషన్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి కదా. సో ఏ రకంగా ఎంతమంది వచ్చారో అనేది చూద్దామని వచ్చాము అన్నట్టు. సో నార్మల్గా సో మేము అట్లా తిరుక్కుంటూ తిరుక్కుంటూ వెళ్ళిపోయాం అన్నట్టు, ఎందుకంటే అలా అలా సందుల ద్వారా అంటే ఇక్కడ లోక తెలుసు కదా, ఇక్కడ మాకు తెలుసు కాబట్టి అలా అలా వెళ్ళిపోయాం. సో చాలా ఏళ్ళు అవుతుంది చూడకని. సో మంచిగా అనిపించింది అన్నట్టు. అయితే మేమైతే దర్శనం వెళ్ళడానికి ఛాన్స్ దొరకలేదు. అండ్ మేము కనీసం అంత దూరం వచ్చి టెంపుల్ దగ్గరికి వెళ్ళి లడ్డు ప్రసాద్ దగ్గరగా కూడా వెళ్ళాము. బట్ అక్కడ అర్థమైంది ఏమేమి వేసినా మా దగ్గర డబ్బు క్యాష్ లేదు, ఓన్లీ ఫోన్ పే గూగుల్ పే ఉన్నాయి. సో అక్కడికి వెళ్తేనేమో ఓన్లీ క్యాష్ అన్నారు. సో ఛాన్స్ లేదు, తీసుకోవడానికి కూడా దొరకలేదు. సో సో మళ్ళీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా వచ్చినప్పుడు తీసుకుందాంలే అని ఆ, మేము కూడా ఆ, మళ్ళీ వెళ్ళిపోయాం అన్నట్టు. సో అది సో ఇది మన వేములవాడ టెంపుల్. సో కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, మొత్తం రెనోవేషన్ వర్క్ జరుగుతుంది. సో అంతా క్లోజ్ ఉంది. సో అట్లా అట్లా అయితే వెళ్ళిపోయాం అన్నట్టు. సో ఇటు ఇటు వెళ్ళేసి మళ్ళా సో అటు పార్కింగ్ ద్వారా అక్కడ దాకా వెళ్ళాం అన్నట్టు. అక్కడ కూడా చాలా మంది ఉన్నారు. సో ఆ టైప్ అక్కడ ఎక్కడ ఉందో అనేది నెక్స్ట్ వీడియోలో చూడండి. సో మంచిగా ఉంది. అండ్ ఇంకా కొన్ని ప్రజల కోసం మంచి సౌకర్యాలు ఇంకా ఏర్పడిస్తే బాగుంటుంది. అండ్ మెయిన్లీ అక్కడ బస్ స్టాప్ కూడా బాగా రష్ అవుతుంది, అది కొంచెం క్లియర్ చేస్తే బాగుండు. సో వెళ్ళడానికి అక్కడ బస్సెస్ కి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఏదైతే వేములవాడ బస్ స్టాండ్ ఉందో అక్కడ అదొకటి క్లియర్ అయితే మాత్రం బాగుండు. సో బాగా రష్ అవుతుంది అక్కడ భక్తులకు, సో ప్రజలకు అండ్ అందరికీ కూడా. సో ఇటు మెల్లమెల్లగా అయితే మేమైతే వెళ్ళాము. సో అలా వీడియో తీసుకుంటూ తీసుకుంటూ అయితే వెళ్ళడానికి ముందుకు వెళ్ళాము అన్నట్టు. సో.